షాలేమన్న మాతో ఏమంటాడో తెలుసా? ఎప్పుడు మాతో అనే మాట, యుద్ధరంగమే మనకు క్షేమస్థలం, యుద్ధరంగమే యుద్ధ స్థలమే మనకి క్షేమస్థలం. ఇంట్లో కూర్చోకూడదు, ఓ ముద్ద తిని చల్ల గదుల్లో హాయిగా నిద్రపోకూడదు. ఉదయం లేచామంటే సాయంత్రం పనుకున్న దాకా దేవుని పనిలో ఉండాలి, ఇంట్లో ఉండకూడదు. పదండి ఏదో ఒక ఊరెళ్ళి దేవుని కొరకు ఏదో ఒక పని చేసి వద్దాం అని ఒక్క రోజు కూడా ఖాళీగా ఉండకుండా రోజు ఏదో ఒక ఊరెళ్ళి అన్న వెళ్తాడు, అన్నతో పాటు మమ్మల్ని కూడా తీసుకొని వెళ్తాడు. ఖాళీగా ఉండకూడదయ్యా మనం. దేవుడు మనకి కృపనిచ్చి మన అవసరాలు తీరుస్తున్నాడు. మనం తిని పనుకోకూడదయ్యా, సుఖపడకూడదు. మనం దేవుని కొరకు పని చేయాలి. ఒకవేళ తిని ఇంట్లోనే ఉంటే ఘోరమైన పరిస్థితులు చూసే రోజులు వస్తాయి. బాగా తెలుసు, అది 2018 అనుకుంటాను. ఇక్కడ మహాసభలు పెట్టేవాళ్ళం అప్పుడు, మెయిన్ మందిరానికి దగ్గరలో ఇక్కడ మహాసభలు పెట్టేవాళ్ళం. అప్పట్లో మహా కూటములకు అన్న రాత్రి పగళ్ళు అటు తిరిగి ఇటు తిరిగి బాగా అలసిపోయి ఆ 3 రోజుల కోడికల్లో ఆ చివరి రోజు నైటు, ఆ రోజు ఇంకొక పాస్టర్ గారు వాక్యం చెప్పాలి, ఆనంద్ జయకుమార్ అన్న వాక్యం చెప్పాలి. ఆ రోజు అన్న మైక్ తీసుకొని పాటలు పాడి ఆరాధన చేసి, ఈరోజు నేను వాక్యం కాదు కాబట్టి ఆనంద్ జయకుమార్ అన్న వాక్యం చెప్తాడు కాబట్టి పాటలు పాడి దేవుణ్ణి మహింపరచుకుందామని బలిపీఠం మీదకి వచ్చి బాగా పాటలు పాడి ఆరాధన చేసి చివరికి ఆనంద్ జయకుమార్ అన్న వస్తే అన్నకు మైక్ ఇచ్చాడు. ఆయన ఆనంద్ జయకుమార్ అన్న 4-5 పాటలు ఒక పెద్ద వర్షిప్ పాట తీసుకొని పాడి చివరికి ఏమన్నాడంటే, నాకు కొంచెం ఆరోగ్యం బాగోలేదు, నేను మాట్లాడలేను, నువ్వే మాట్లాడయ్యా అని మైక్ ఇచ్చి ఆయన స్టేజ్ దిగి వెళ్ళిపోయాడు. అప్పటికప్పుడు మైక్ తీసుకొని అలసిపోయిన దేహంతో అన్న వాక్యం మొదలు పెడితే ఆ రోజు దాదాపు మీలో చాలామంది ఉన్నారని అనుకుంటున్నా. ఒక అరగంట గడిచిన తర్వాత పూర్తిగా అన్నకి గుండె పట్టేసింది, నోటి వెంట మాటలు రావట్లేదు. ఒక మాట మాట్లాడి మరొక మాటకి ఒక శ్వాస పీల్చుకుంటున్నాడు. గట్టిగా గట్టిగా ఊపిరి పీల్చుకొని మళ్ళీ ఒక మాట మాట్లాడుతున్నాడు, గట్టిగా ఊపిరి పీల్చుకొని మళ్ళీ ఒక మాట మాట్లాడుతున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కంటతడి పెట్టుకుంటున్నారు, అన్నకి ఏదో ఆరోగ్యం బాగోలేదు, మొత్తానికి ఏదో సమస్య వచ్చింది, మేము అనుకుంటున్నాం హార్ట్ అటాక్ లాగా ఏమైనా వస్తుందేమో, ఏం జరుగుతుంది అని మేము ఆలోచనలో ఉన్నాం. అట్లనే బిగబట్టుకొని మాట్లాడుతా కాసేపు మాట్లాడి పక్కనున్న వాళ్ళని పిలిచి, అయ్యా ఓ పాట పాడండి ఇప్పుడే వస్తానని స్టేజీ దిగి కిందకి వెళ్తే వెంటనే అక్కడున్న కొంతమంది ఆర్ఎంపీ డాక్టర్లు వచ్చి ఇంజక్షన్లు చేసి సెలైన్ పెట్టారు. ఇక్కడ బలిపీఠం మీద పాటలు పాడుతున్నారు.
పూర్తిగా అసలు ఏం లేదు, మాట ఆగిపోయింది, గుండె పట్టేసింది. అది చివరి రోజు, ఆ రోజే చివరి రోజేమో అన్నట్టుగా ఉంది. మాకేం తెలియలే, గందరగోళం అయిపోయాం. స్టేజీలో వాళ్ళు ఉన్న ఆ సరౌండ్స్ సభలో ఉన్న వాళ్ళందరూ ఏడ్చి ప్రార్థన చేస్తున్నారు. పాట పాడటం తప్ప తర్వాత మైకి తీసుకుని వాక్యం చెప్పే పరిస్థితి ఆ రోజుల్లో మాకెవరికీ లేదు. మాకేం తెలియదు ఆ రోజుల్లో. అన్న రావాలి, వాక్యం చెప్పాలి, లేకపోతే ప్రార్థన చేసి అన్నకు బాగోలేదు, ఇంక ఎప్పుడైనా బ్రతుకుంటే మళ్ళీ నెక్స్ట్ కోటాలకు కలుసుకుందాం, మీరు వెళ్ళండి అని చెప్పి ముగించి పంపించాలి. ఆ పరిస్థితి వచ్చింది. మేము అక్కడే కూర్చొని ఎంత ఏడుస్తున్నామో, ఎంత బాధపడుతున్నామో. ఒక పక్క అన్నకు బాగోలేదు, ఆయన పరిస్థితి ఏమో అస్తవ్యస్తంగా ఉంది. ఇప్పుడు ఈ బలిపీఠం మీద నిలవబడి 4 మొక్కలు ఎవరు చెబుతారు? అప్పుడా ఆ పరిస్థితి మాకు లేదు. అట్లనే మళ్ళా సెలైన్ పెట్టుకొని మళ్ళా స్టేజ్ మీదకి వచ్చి, మీకు దండం పెడతాను బాబు, ఈ మా ప్రయాసంతా మీ రక్షణ కొరకే, మీరు మారు మనసు పొందాలని, పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొందాలని మా ప్రయాస. బాప్తిస్మం పొందండి, కడగబడండి, మరలా కలుసుకుందామని 2 మొక్కలు చెప్పి ప్రార్థన చేసి ముగించాడు. ఆ తర్వాత 4-5 వారాలు అనారోగ్యానికి గురై ఇటు మేము పాటలు పాడుతూనే ఉంటాం, అన్న సెలైన్ పెట్టుకొని ఉంటాడు. అది తీయాలా రావాలా, వస్తాడా రాడో కూడా తెలీదు. మాకా వాక్యం చెప్పడం తెలీదు, ఒక ఏమీ తెలియని ఒక పరిచారకులుగా మేమున్నాం. ఆ రోజు అన్న మాతో అనేవాడు, ఎవర్రా వాక్యం చెప్పేది ఇప్పుడు, బిడ్డలందరూ ఆశతో వస్తున్నారు, ఎవరు చెప్తారు అని అంటూ ఉండేవాడు. అప్పుడు మా గుండెల్లో ఆ బాధలో, ఆ ఆవేదనల మధ్యలో ఒక చిన్న ఆలోచన, ప్రభువా మేము నిలబడాలి ప్రభువా, అప్పుడప్పుడైనా అననుకూలత వాతావరణం వచ్చినప్పుడైనా నీ దాసుని మేము ఆదుకోగలిగే కృప ఇవ్వు నాయనా అని ఆ రోజు నుంచి ప్రార్థన చేయడం మొదలు పెడితే ఈరోజు ఏదో మీ ఎదుట నిలబడి 4 ముక్కలు వాక్యం చెప్పగలుగుతున్నాం. దేవునికి మహిమ కలుగును గాక.